హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. మన వీడియో తీయక చాలా రోజులు పప్పాయ గురించి. అయితే ఈ రోజు మనం ఈరోజు మాట్లాడుకుందాము చాలా విషయాలు. ఎందుకంటే ఫ్రెండ్స్, మనము 0-50-34 వేసి చాలా డేస్ అయింది. ఎందుకంటే మనం వర్షం రాకముందు 0-50-34 వేసాము. సో ఇప్పుడు మనం ప్రజెంట్ చేసుకోవాల్సింది పని ఏంటంటే మనం బోరాన్ ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. బోరాన్లో ఇంకేం కలుపుకోవాలి, కలుపుకోవడం వల్ల మనకి ఏ ఏ ఉపయోగాలు వస్తాయనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాము. బోరాన్ ఎందుకు ఇచ్చుకోవాలి అంటే మనం ఇప్పుడు మీరు చూస్తున్నాగా చెట్లు అనేవి మనకి ఎంత పెద్దగా ఉన్నాయో మనకి, అంటే పెద్ద పెద్దవి కాదు, కాండం యొక్క పెరుగుదల మనం చూస్తున్నారు ఎలా ఏ స్ట్రాంగ్గా ఉందో మనకి. బోరా మనం ఎందుకు ఇవ్వాలంటే 0-50 మనం ఇచ్చిన తర్వాత ఇలా కాండాన్ని పెరిగి బాగా మనకి స్ట్రాంగ్గా ఉండి అంత పూత మీరు చూస్తున్నారుగా అంత పూతలే ఉంది. ఇప్పుడు ఎంత పూతలే పైన ఈ చెట్టు ఉంది 3 and 4 ఫీటే, 3.5 ఫీటే ఉంది మనకి చూస్తున్నారు కదా, 3.5 ఫీటే ఉంది మనకి ఈ చెట్టు ఉండి. ఈ చెట్టుకి ఎంత పూత వస్తుందో మనకి ఇప్పుడే స్టార్టింగ్ దశకి ఇన్ని పూతలు అంటే ఇంకా మనం ఇంకా మంచి మంచి మందులు యూజ్ చేస్తే ఇంకా ఎన్ని పూతలు రావాలి, ఇంకా ఎంత దిగుబడి మనకి రావాలి, ఎంత లాభం రావాలి. మీరు చూస్తున్నారు కదా, జస్ట్ ఈ షార్ట్ 3.5 ఫీట్ ఒక మొక్కకి ఇంత పూతలు అంటే మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క చెట్టుకి ఈ యొక్క పూత మనం ఆగడానికి కంపల్సరీగా మనం బోరాన్ అయితే ఇచ్చుకోవాలి. బోరాన్ ఇవ్వడం వల్ల మనకి చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. బోరాన్ ఎంత మోతాదులో ఇచ్చుకోవాలో కూడా మీకు తెలియాలి ఖచ్చితంగా. బోరాన్ ఇవ్వాలి అంటే బోరాన్ ఎంత ఇచ్చుకోకండి. ఎందుకంటే రైతులారా ఎవరైనా మీరు కొత్తగా ఏమైనా సాగు చేస్తున్ననుకో బోరాన్ మనకి ఒక లిమిట్ ప్రకారం ఇచ్చుకోవాలి. బోరాన్ కొంచెం ఎక్కువ కూడా మనకి చాలా ప్రమాదకరం మనకు. ఎందుకంటే బోరాన్ ఎక్కువ అయితే సపోజ్గా పూత ఉన్న పూత కూడా మనకి రాలుతుంది, రాలడానికి చాలా సహాయపడుతుంది. కాబట్టి మనం ఎంత తక్కువ మోతాదులో వాడుకుంటే బోరాను అంత తక్కువ వాడుకుంటేనే మనకి బోరాన్ అనేది మనకంటే ప్రతి పూత నిలవడానికి మనకి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎంత లిమిట్లో వాడుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత క్వాంటిటీ వాడుకోవాలో. సో ఫ్రెండ్స్, బోరాన్ ఇంకేం కూడా మీకు చూపిస్తాను. ఖచ్చితంగా అయితే మీరు 0-52-34 యూజ్ చేసిన తర్వాతే మీరు బోరాన్ యూజ్ చేయాలి. ఎందుకంటే రెండు ఒకేసారి యాడ్ చేయమని చాలా మంది అంటారు. ఎందుకంటే ఫెర్టిలైజర్స్ వాళ్ళు చాలా అంటారు రెండు ఒకేసారి యూజ్ చేయకూడదు. ఎందుకు యూజ్ చేయకూడదు అంటే ఫ్రెండ్స్ మనం చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మీరు పొటాషియము మరియు బోరాన్ మరియు మెగ్నీషియం కలుపుతున్నారు. మెగ్నీషియం మరియు ఫాస్ఫేట్ ఉంటుంది కాబట్టి రెండు ఈ దేని దేనికో వాడు ఇప్పుడు నేను పూర్తిగా చెప్తాను, పూర్తిగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియో అనేది. చూస్తున్నారుగా బోరాన్ ఎంత వాడాలని చెప్పేసి దగ్గర దగ్గర ఎకరానికి వచ్చేసి మనం 500 ml అంటే 500 కేజీ అంటే అర కేజీ వాడాలి. ఎందుకంటే మనం ఎక్కువగా వాడకూడదు. 500 ఇది వచ్చేసి మనం మెగ్నీషియం కూడా అంతే మనకి ఫ్రెండ్స్. మనం మెగ్నీషియం మనకు వచ్చేసి ఎకరాకి వచ్చేసి కేజీ వాడాలి, ఎక్కువైతే వాడకూడదు. మెగ్నీషియం దేని వల్ల వాడాలో కూడా మీకు పూర్తిగా చెప్తాను. సో ప్రజెంట్ మనం చూసుకుంటే బోరాన్ వచ్చేసి మనకి హాఫ్ కేజీ వాడాలి, అంటే 500.
500 గ్రామ్ అయితే మనం వాడుకోవాలి బోరాన్ వచ్చేసి. మనం ప్రజెంట్ నాన్నగారు కలిపేది అయితే మెగ్నీషియం కలుపుతున్నారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే పొటాషియం మీరు చూస్తున్నారు కదా, నేనైతే ప్రజెంట్ అయితే ఎకరాకి వచ్చేసి అయితే 10 కిలోలు అయితే యూజ్ చేస్తున్నాను. ఓన్లీ ఒక బకెట్ అయితే పెట్టుకోవాలి మనం, ఒక యూజ్ చేయాలి. పొటాషియం అనేది ఎందుకు యూజ్ చేసుకోవాలి కూడా మీకు చెప్తాను క్లారిటీగా. సో మీకైతే టోటల్గా అయితే అర్థమైంది కదా. ప్రజెంట్ మనం చేసుకోవాల్సింది 0-50-34 తర్వాత మనం యూజ్ చేసుకోవాల్సింది పొటాషు మరియు బోరాన్ మరియు మెగ్నీషియం అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఆ యూజ్ చేసుకోవడం మనకి ఏ దానికి ఉపయోగపడుతుంది మనకి అంటే అది అనేది బోరాన్ వచ్చేసి మనకి పూత అనేది ఆగడానికి అయితే ఉపయోగపడుతుంది. బాగా మనకి పూత వచ్చిన మొత్తం కూడా ఆపేసి మళ్ళీ పూత రావడానికి కూడా మనకి వస్తుంది. మెగ్నీషియం అసలు దేనికి ఉపయోగిస్తుంది? మెగ్నీషియం అనేది మనకి అనేది చెట్టుకు ఎటువంటి లోపం ఉన్నా కూడా మనకి ఏదంటే ఒక చెట్టు ఒక ఎక్కడ కూడా ఆకు మనకి గ్రీనెస్ లోపాలు కానీ ఏదైనా ఫంగిసైడ్స్ కానీ ఏదైనా సరే అనేకమైన రోగాలు ఉంటాయి. అంటే మనకి జింకు లోపాలు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాని మాత్రం మెగ్నీషియం ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. మెగ్నీషియం యూజ్ చేయకపోతే మనం చాలా అంటే చాలా చెట్టు అనేది చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అయితే మెగ్నీషియం ఏదో ఒక రోజైనా యూజ్ చేసుకోవాలి. దాని బదులు ఏంటంటే బోరాను కలుపుకోవడం వల్ల నాకు చాలా బెటర్గా అయితే పనిచేస్తుంది కాబట్టి నేనైతే మెగ్నీషియం కలుపుకుంటున్నాను. సో ఇందులో అయితే మనం విడిగా పొటాషియం ఎందుకు కాబట్టి మీకు డౌట్ రావచ్చు. విడిగా మనం పొటాషియం కలుపుకోవడంలో మనకి చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది, మనకి చాలా తక్కువ ఖర్చుతో మనకి అవుతుంది. ఎందుకంటే మనం చూసుకుంటే ఇలా సో మనం ఇలా అన్ని వాడుకోవడం మనకి అంటే పొటాషియం మనం విడి పొటాష్ వాడుకోవడం మనకి ఎలాగంటే బయట అంటే మన కండరాలు మొత్తం ఉబ్బి మనకి అంటే బయట ఒక కాండం బాగా ఉబ్బుతుంది మనకి. బాగా అలా ఉబ్బినప్పుడు మనకి చాలా అంటే చాలా దిగుబడి అనేది మనకి ఆసక్తికరంగా ఆపడానికి చాలా ట్రై చేస్తుంది మనకి. ఎందుకంటే మనం ఖచ్చితంగా పొటాష్ మనం వేసుకోవాలి. జనరల్గా అయితే మనము వాటర్లో డ్రిప్లో మనం కరిగే గుణం ఉన్న పొటాష్ మనం యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా అయితే. కాకపోతే నేను ఏంటంటే ఆల్రెడీ 0-50-34 యూజ్ చేసా కాబట్టి నేను ఇలాంటి విడిగా బ్యాగ్ ఒక 50 kg bag తీసుకొని మ్యాక్సిమం ఒక ఎకరాకి వచ్చేసి 7 కిలోలు అయితే యూజ్ చేయాలి ఖచ్చితంగా, ఎక్కువైతే యూజ్ చేయకూడదు. కాబట్టి మనకి అది యూజ్ చేస్తే చాలా ప్రమాదకరమైన విషయం. కాబట్టి దయచేసి మీరు కూడా ఎవరైనా సరే మనకి ఇలా నా ప్రాసెస్లో చేయాలి అనుకుంటే నేను చాలా తక్కువ ఖర్చుతోనే చేసుకుంటాను వ్యవసాయం. కాబట్టి నేను ఎక్కువ ఎక్కడ కూడా నేను ఎక్కువ ఖర్చు లేకుండా తగ్గించి చేసుకుంటాను. ఎందుకంటే మనకి దిగుబడి రావాలి, ఖర్చు తగ్గించి చేసుకోవాలి కాబట్టి నేను ఈ ప్రాసెస్ చేసుకుంటున్నాను. అయితే సో మన ఫ్రెండ్స్ ఇంకా మనం చూసుకుంటే అయితే మనం ఇంకా ఏం చేసుకోవాలి అంటే ఒక మొక్కని మనం ఎప్పుడు కూడా పెరగనివ్వకుండా చూసుకోండి. ఎందుకంటే మనకి మొక్క పెరిగితే ఎటువంటి లాభం కూడా ఎక్కడ కూడా ఉండదు కాబట్టి మనకి. సో మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా మనకి మొక్క ఎప్పుడు కూడా మనకి పెరగకూడదు. మ్యాక్సిమం 3 and 4 కానీ ఫీటే ఉండాలి, ఎక్కువ శాతం అయితే ఉండకూడదు మనకి పెరిగి కూడా. అందులో మనకి ఎక్కువ పెరిగితే మనకి పూత కాపు అనేది మనకి చాలా ప్రమాదకరంగా అంటే మనకి ఎలాంటి విషయాలు అంటే మనకి పైన కాపు రావడం వల్ల మనకి చాలా దిగుబడి నష్టం అనేది వస్తుంది కాబట్టి మనకి. సో మనం 3 and 4 5 feet కిందే ఉండాలి ఎప్పుడు కూడా మనకి ఒక మొక్క అనేది.
అయితే మీకు ఎవరైనా సరే ఇంకా డౌట్స్ మీకు ఉండి ఉంటే, ఇంకా మీరు ఎవరైనా సరే పప్పాయి వేసి ఉంటే, వేయని వాళ్ళు కూడా చాలా మంది మనకి దగ్గర దగ్గర ఆంధ్ర నుంచి కూడా తెలంగాణ నుంచి చాలా ఫోన్లు వస్తున్నాయి. మన తెలుగు వారు బయట కన్నడ వారు కూడా చాలా మంది ఫోన్ చేస్తున్నారు. అనే హిందీలో కూడా మా కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నా కూడా నేను కొంచెం బెటర్గా అయితే వాళ్ళు కొంచెం అంటే స్లోగా విని కూడా చెప్పగలుగుతున్నాను. కాకపోతే మీరు కూడా ఎవరైనా సరే ఏసి ఉన్నా కూడా వేయకుండా ఉన్నా కూడా తెలుసుకోవాలని కూడా మనకి కామెంట్ చేయండి, ఫోన్ కూడా చేయండి. నెంబర్ కూడా మీకు మెన్షన్ చేశాను. దానివల్ల మనకి అందరు ఫోన్ కూడా చేస్తున్నారు. సో మనకి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు ఫ్రెండ్స్ మనకి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కోసం నేను ఛానల్ పెట్టాను కాబట్టి ఎక్కడ కూడా మీకోసం నేను అన్ని ప్రాబ్లమ్స్ అన్ని ఏది ఉన్నా నేను చెప్తా ఖచ్చితంగా. ఎక్కడ కూడా మీకు డిసప్పాయింట్ చేయను. ఎందుకంటే నేను కూడా ఒక రైతుని కాబట్టి చెప్తున్నాను. అయితే.